హిందూ బంధువులకు జై శ్రీరామ్. ముందుగా హిందూ బంధువులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. మనం చాలా నిష్టగా, మనం నార్మల్గా ఏ డేస్ అయినా అంటే పండగలకు మాత్రం నిష్టగా ఉంటాం. అందులో శివయ్య సంబంధించిన మాత, మన మాతకు సంబంధించిన రోజు మాత్రం చాలా నిష్టగా ఉంటాం మనం. ఎలాంటి వెజ్, నాన్ వెజ్, ఎలాంటి ఎగ్స్, మనం ఉన్న ఫ్రిడ్జ్లో ఉన్న ఎగ్స్ కూడా మనం పెట్టము ఆ రోజు, అని తీసేస్తాం, క్లీన్ చేస్తాం, శుభ్రంగా ఇల్లు డెకరేట్ చేసేసుకుంటాం, వాష్ చేసుకుంటాం, ఎంత నీట్గా పెట్టుకుంటాం. అలాంటప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఒక ఒక పొరపాటు చేస్తున్నాం. ఇంత నిష్టగా ఉండే మన ఈ ఈ పండగకి మనం నిష్టగా లేని వ్యక్తుల దగ్గర నుంచి మనం ఫ్రూట్స్, పూజ సామాగ్రి లేదంటే ఫ్లవర్స్ తీసుకుంటున్నాం. అది మాత్రం చేయొద్దు. స్ట్రిక్ట్గా చెప్తున్నాను, మన హిందూ బంధువులకు చేతులెత్తి జోడించి మరీ అడుగుతున్న, ప్రార్థయపడుతున్నాను, వాళ్ళ దగ్గర మాత్రం ఇలాంటివి కొనకండి. మీరు చేసిన పూజకు కూడా శోభ ఉండదన్నమాట. అదనమాట. ఎందుకు నాకేమైనా వాళ్ళ మీద గ్రజ్జ అంటే, నాకు వాళ్ళ మీద ఎలాంటి పర్సనల్ గ్రజ్జ ఏం లేదు. వాళ్ళు కూడా ఒక లాజికల్గా వెళ్తున్నారు, మనం కూడా ఒక లాజికల్గా వెళ్ళాలన్నమాట. మన హిందువులకు సంబంధించిన ఏ వ్యాపారాలలో వాళ్ళు సహకరించరు, మనం కూడా వాళ్ళకి పెద్ద సహకరించాల్సిన అవసరం లేదు ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే ఇది మన పండగ, పండగ అనేది నిష్టగా ఉండాలి కాబట్టి, మనం నిష్ట చేసుకోవాలి కాబట్టి ఈ విషయంలో మాత్రం అవాయిడ్ చేయాలన్నమాట. అయితే నాకేమైనా ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉన్నాయా ఇలా అంటే ఉన్నాయి. అంటే ఒక వ్యక్తి ఉండడం, అతను ముస్లిం అనమాట. సో ఒకవేళ అతను ఎలక్ట్రీషియన్ అనమాట, ఎలక్ట్రీషియన్ ప్లం ప్లంబర్ ఏదో చేస్తుంటాడు అనమాట. జస్ట్ ఏంటంటే హాయ్ అండ్ బాయ్, దూరం నుంచి హాయ్ అండ్ బాయ్ అంటాం. కొంచెం ఏంటంటే అతను మా నేటివ్ ప్లేస్ కరీంనగర్ సంబంధించిన కాబట్టి కొంచెం హాయ్ అంటే హాయ్ అని కొంచెం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట, ఎఫెక్షన్ ఉంటుంది అనమాట. ఎఫెక్షన్ అంటే హాయ్ మేము ఎఫెక్షన్ కాదని అన్నాను మంచిగా మాట్లాడితే నేను కూడా అన్నాను మంచిగా మాట్లాడతాను అనమాట. కానీ ఇతనితోటి నేను ఒక చిన్న ఎక్స్పీరియన్స్ అయిందనమాట. నేను అతను ఇద్దరం కలిసి టీ టీ టిఫిన్ చేద్దామని వెళ్తున్నాం. నేను అన్నాను అనమాట, పద ఈ హోటల్లో టిఫిన్ చేద్దామంటే అతను ఏమన్నాడంటే, లేదు లేదు, ఈ హోటల్కి సంబంధించిన చట్నీ కొబ్బరి చిప్పలు టెంపుల్ నుంచి వస్తాయి, కొబ్బరి వీళ్ళు అక్కడి నుంచి తెచ్చి వీళ్ళు చట్నీ చేస్తున్నారు, అందుకోసం నేను అవాయిడ్ చేస్తా, ఇక్కడ నేను టిఫిన్ చేయను, నాతో పాటు మా ఫ్రెండ్స్ని కూడా చేయనీయను అన్నాడు అనమాట. చూసారు కదా వాళ్ళు ఎంత పకడ్బందీగా లాజికల్గా మూవ్ అవుతున్నాయి వాళ్ళ స్టెప్స్ అన్నీ. కానీ మనం అట్లా పాటిస్తామా? పాటించాం. మనం వాళ్ళు నిర్వహించే మటన్ షాప్స్కి వెళ్తాం, చికెన్ షాప్స్కి వెళ్తాం, వాళ్ళు హలాల్ చేస్తారు. హలాల్ అంటే ఏంటి? ఫస్ట్ ఏదైతే కోసారో అది దేవుడికి నైవేద్యం, అలా అల్లాకి నైవేద్యం అనమాట. అది మనం తీసుకెళ్తున్నాం, అది మనకు అసలు నడవదు అసలు లెక్క ప్రకారం, అయినా మనం తింటున్నాం అనమాట.
ఇంకోటి వాళ్ళు చూడండి, ఎక్కడ చూడు మన నా మన ముస్లిమ్స్ ఎక్కడ ఈ మన హిందూస్ ఎక్కడైతే షాప్స్ ఉన్నా కానీ, కిరాణా షాప్స్ ఉన్నా కానీ, వెజిటేబుల్ షాప్స్ ఉన్నా కానీ, ఈ ముస్లిమ్స్ అనే వాళ్ళు వచ్చి అక్కడ పెద్దగా వాళ్ళు ఏం బిజినెస్ చేయరు. నేను చాలా అబ్జర్వ్ చేశాను. అంతెందుకు, నేను ఇప్పుడు నేను అంతకుముందు మండే మండే నేను అన్నదానం చేస్తుండే, నా పక్కన ఉన్న మెకానిక్ షాప్ వాళ్ళు వచ్చి తినేవాళ్ళు కాదనమాట. ఎందుకంటే వాళ్ళకు ఉంటుంది ఫీలింగ్, హిందూ మేము తినొద్దు అని చెప్పేసి వాళ్ళకు అది ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఈ ముస్లిమ్స్కి సంబంధించిన ఒక మస్జిద్ ఉంటుంది, అంటే ఒక్క మస్జిద్ కాదు, అంటే ఒక ఏరియాలో మస్జిద్ ఉంటుంది కదా, వీళ్ళకి ఏంటంటే మంచిగా గ్రూప్ టీమింగ్ బాగుంటుంది వీళ్ళది. ఇప్పుడు ఎట్లా అంటే ఒక మస్జిద్కి వెళ్ళామనుకో, ఆ మస్జిద్లో లేదా దాదాపు ఒక ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ అట్లా మెంబర్స్ వెళ్తారనమాట. అందులో కొంతమంది ఏం చేస్తారంటే ఒక గ్రూప్ మెయింటైన్ చేసుకుంటారు అనమాట. గ్రూప్ మెయింటైన్ చేసుకొని వీళ్ళు డిస్కషన్స్ ఏముంటాయంటే, ఎక్కడెక్కడైతే హిందూ హిందువుల షాప్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడైతే ముస్లిం షాప్స్ ఉన్నాయి ఐడెంటిఫై చేసి వీళ్ళు ఏంటంటే గ్రూప్స్లో డిస్కషన్ చేసుకుంటారు అనమాట. ఇక్కడ షాపింగ్ చేయాలి, ఇక్కడ షాపింగ్ చేయొద్దు అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎంత పైత్యం అంటే హిందువులు నిర్వహించే పెట్రోల్ బంక్స్లో కూడా వీళ్ళు పెట్రోల్ కొట్టించుకోరు అనమాట. అలా అనమాట, అంత ఉన్మాదం అనేది వీళ్ళ బ్రెయిన్లో స్టఫ్ అయిపోయి ఉంటుంది అనమాట. సో నేనేమంటున్నానంటే మనకు అవసరం లేదు ఎవరితోటి, మన హిందువులను సహకరించుకోండి. మన హిందూ చాలా కటిక పేద పేదోళ్ళు చాలామంది ఉన్నారు. ఫ్రూట్స్ మన ఫుట్పాత్ మీద అమ్ముకునే వాళ్ళు కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళ దగ్గర, నాకు తెలుసు ఎందుకు ఉంటుందో అది, దాన్ని వేరే చెప్తాను నేను, అది ఎందుకు వాళ్ళు కొంచెం మన తెలుగు వాళ్ళే ఎందుకు ఫ్రూట్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటే కూడా నేను చెప్తా. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది కాబట్టి, మంచిగా ఉంటుంది కాబట్టి. సో వాళ్ళు కొంచెం రేట్ ఎక్కువ ఇస్తారు, అయినా కానీ పర్లేదు, బేరం ఏం చేయకుండా కొంచెం కొనండి. ఏదైనా కానీ నిష్టగా శుభ్రంగా ఉండే ఉండే మన హిందువుల దగ్గరనే అన్నీ కొనండి. జై శ్రీరామ్.